కూనలమ్మ పదాలు ఛందస్సు. శీర్షిక దానా పదాలు గురజాడ జాడలు. రచన కిలిపర్తి దాలినాయుడు. గానం జూటూరు తులసీదాస్. బాల్య వివాహాలు బాలలకు శాపాలు భవిత బూడిద పాలు ఓ చిన్నిదానా. కన్యలకు శుల్కాలు కన్యలకు శూలాలు కన్యకల శాపాలు ఓ చిన్నిదానా. ఛాందసభావాలు శానింటి రాగాలు గురజాడ ఖండనలు ఓ చిన్నిదానా. ఆ గిరీశము కోత అగ్నిహోత్రుని చేత రామప్ప చెడు దూత ఓ చిన్నదానా. దేశభక్తిని యూరె శాందసమ్మును దూరె కులభేదములు పోరె ఓ చిన్నిదానా. సంఘాన గలచీడ నాటకము పోరాడ సంస్కర్త గురజాడ ఓ చిన్నిదానా. సంస్కర్త గురజాడ ఓ చిన్నిదానా.